నేను సంఘని. ఈ ఏడాది రెండు వేల ఇరవై ఐదు విజయదశమితో నాకు నూరేళ్లు పూర్తయ్యాయి. పంతొమ్మిది వందల ఇరవై ఐదవ సంవత్సరంలో విజయదశమి రోజున నాగ్పూర్లో డాక్టర్ కేశవరావు బలిరామ్ హెడ్గేవార్జీ సంఘ్ అనే విత్తన రూపంలో నన్ను నాటినప్పుడు నేను భవిష్యత్తులో మహావటవృక్షాన్ని అవుతానని ఆనాడు ఎవ్వరు కూడా ఊహించి ఉండరు. నేడు ఈ వటవృక్షము యొక్క ఎన్నో శాఖలు దేశ నిర్మాణపు కార్యంలో నిమగ్నమై ఉన్నాయి. సంఘ యొక్క ప్రథమ సరసంఘ చాలక్ హెడ్గేవార్జీ వారి ఇంటి వద్ద పదిహేడు మందితో కూడిన ఈ సమావేశంలో నా ఈ సంస్థని ప్రకటించారు. ఈ సమావేశంలో హెడ్గేవార్జీతో పాటు విశ్వనాథ్ కేల్కర్, భావ్జీ గౌరే, అన్నా సహా, బాలాజీ ఉద్దార్, బాపురావు భేది వంటి వారు ఉన్నారు. నాకు ఏం పేరు పెట్టాలో, నేను చేయాల్సిన పని ఏమిటో కాలంతో పాటు నెమ్మది నెమ్మదిగా నిర్ణయం జరుగుతూ పోయింది. ఆ రోజుల్లో కేవలం హిందువులని ఏకం చేయాలన్నదే ఒక్కటే ఆశయం. అసలు చెప్పాలంటే సంఘ్ యొక్క పేరు అనగా రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ అనే పేరు సైతం పంతొమ్మిది వందల ఇరవై ఆరు ఏప్రిల్ పదిహేడున నిర్ణయించబడింది. ఈ రోజుననే హెడ్గేవార్జీని అందరి సమ్మతితో సంఘ్ ప్రముఖుగా ఎన్నుకోవడం జరిగింది. కానీ సర్ సంఘచాలక్ వారిని మాత్రం పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది నవంబర్లో నియమించడం జరిగింది. నా పేరుకి గుర్తింపు వచ్చే కంటే ముందు మూడు పేర్లపై చర్చించడం జరిగింది. అవేమంటే రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్, జరీ పట్కా మండల్, ఇంకా భారతోద్ధారక్ మండల్. వీటి కోసం ప్రత్యేకంగా ఓటింగ్ కూడా జరిగింది. పేరును పెట్టేందుకు సమావేశమైన ఇరవై ఆరు మంది సభ్యుల్లో నుండి ఇరవై మంది సభ్యులు రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్కే తమ ఓటు వేశారు. ఆ తరువాత ఇక నేను అనగా ఆర్ఎస్ఎస్గా ఉనికిలోకి వచ్చాను. గత కొన్ని దశాబ్దాలుగా దేశ మూలమూలల్లో సంఘ్ యొక్క శాఖలు నిర్వహించబడుతున్నాయి. హెగ్డేవార్జీ వ్యాయామశాలలు ఇంకా అఖాడాల ద్వారా సంఘ కార్యాలని ముందుకు నడిపించారు. ప్రతి ఒక్క స్వయం సేవకుని ఆరోగ్యవంతమైన మరియు క్రమశిక్షణతో కూడిన స్వయం సేవకులా మలచాలన్నదే వారి తపన. ఈ నా నూరేళ్ల పయనంలో నా వంటి సమాలోచనాపరులు అనుబంధ సంఘాలతో కలిసి నేటికి ప్రపంచవ్యాప్తంగా నలభై దేశాలకు విస్తరించి ఉనికిలో ఉన్నాను.
కానీ ఈ నా పయనం అంత తేలికగా ఏమీ సాగలేదు. నాపై ఎన్నో ఆరోపణలు, విమర్శలు కూడా చేశారు. అంతెందుకు, కొన్నిసార్లు నన్ను నిషేధించారు కూడా. ఇలాంటి సమయంలో స్వయం సేవకుల పట్ల అమానుషంగా ప్రవర్తించిన సందర్భాలు ఉన్నాయి. అయినా గాని మేము విరవలేదు. ఎందుకంటే మా లక్ష్యమే మాకు ముఖ్యం కాబట్టి. మేమంతా కూడా ఈ విషమ పరిస్థితుల్లో సమంగా ముందుకు కదులుతూ పోయాం. ఎందుకంటే మా లక్ష్యం చాలా పెద్దది కాబట్టి. సంఘకి వ్యతిరేకంగా కొందరు దుష్ప్రచారం చేసినా కూడా సమాజంలోని ఓ పెద్ద వర్గం వాళ్ళు సంఘ యొక్క సేవాభావాన్ని గమనిస్తూనే ఉన్నారు. ఇంకా వాళ్ళు నన్ను అర్థం చేసుకున్నారు కూడా. ఎలాగంటే వారిలో చాలా కుటుంబాలు సంఘ స్వయం సేవకుల సహాయం ఏదో ఒక రూపంలో పొందినవారే కాబట్టి. అందుకే వాళ్లలో కూడా చాలామంది శాశ్వతంగా సంఘ పరివారులో ఒక భాగమయ్యారు. నేను మాత్రం నన్ను స్థాపించినది మొదలు నా కార్యపథంలో నిరంతరంగా సాగుతూనే పోయా. స్వాతంత్రమైతే వచ్చింది గాని క్రూరమైన దేశ విభజన రూపంలో మాయని గాయాలయ్యాయి. ఎంచుకున్న మార్గం చాలా కష్టమైనదే. అయినా గాని నేను ఆగిపోలేదు. అప్పట్లో కూడా నా దేశం మరియు నా సనాతన ధర్మ రక్షణకై మూడు వేల క్యాంప్స్ నిర్వహించాను. అలా నేను నా దేశ సోదరులతో కలిసి ముందుకు సాగుతూ పోయాను. పంతొమ్మిది వందల అరవై రెండులో చైనా మోసపూరితంగా దేశంపై దాడి చేసినప్పుడు నా పరివారపు స్వయం సేవకులు పూర్తిగా రాజధర్మాన్ని నిర్వర్తించారు. ఇంకా తమ ప్రాణాలని పణంగా పెట్టి సరిహద్దు ప్రాంతాలకి ఆహారాన్ని చేరవేయడంలో మన దేశ సైన్యానికి సహకరించారు. దీనికి ప్రభావితులైన అప్పటి ప్రధానమంత్రి నెహ్రూ పంతొమ్మిది వందల అరవై మూడులో గణతంత్ర దినోత్సవ పరేడ్లో సంఘని ఆహ్వానించారు. స్వయం సేవకులు ఆ గణతంత్ర దినోత్సవ పరేడ్లో పూర్తి గణావేష్తో పాలుపంచుకున్నారు. ఇంకా దేశం పట్ల వారికి గల అకుంఠిత దీక్ష మరియు నిరాడంబరతని ఈ దేశానికి చాటి చెప్పారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై ఐదులో పాకిస్తాన్తో యుద్ధం జరుగుతున్న సమయంలో కూడా స్వయం సేవకులు ఎంతో మహత్కరమైన బాధ్యతని భుజానికెత్తుకున్నారు. ఇలా ఎన్నో విమర్శలు, ఎన్నెన్నో అడ్డంకులను ఎదుర్కొంటూనే సంఘ తన పథంలో ముందుకు సాగుతూనే పోయింది. ఎలాంటి ఆపదైనా, యుద్ధమైనా నా నిబద్ధత భారత్కే సమర్పితం.
ఆనాడు ఇరవై ఐదు మంది స్వయం సేవకులతో మొదలైన సంఘ్ ఈనాడు విశాలమైన సంఘటనంగా రూపుదాల్చి ఎలాంటి స్వార్థం లేకుండా మనసా వాచా కర్మన రేయింబవళ్ళు దేశసేవ, మానవ సేవలో స్వయం సేవకులు ఎల్లప్పుడూ కంకణబద్దులై ఉంటున్నారు.
नमस्ते सदा वत्सले मातृभूमे, नमस्ते सदा वत्सले मातृभूमे, त्वया हिन्दुभूमे सुखं वर्धितोऽहं, त्वया हिन्दुभूमे।